నా పేరు బసవ రమేష్ అండి. మాది బయ్యనగూడెం గ్రామం అండి, కొయ్యలగూడెం మండలం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. మాకు సొంత భూమి మూడు ఎకరాల భూమి ఉందండి, మా నాన్నగారు ఇచ్చింది. దాంట్లోనే వ్యవసాయం పది సంవత్సరాల మట్టి వ్యవసాయం చేస్తున్నామండి. ఇది వరకు పురుగు మందులు వాడేటప్పుడు బాగా ఖర్చులు పెరిగిపోయి విపరీతంగా ఆదాయం తగ్గిపోయి బాగా ఏంటా అన్న పరిస్థితిలో నేను వ్యవసాయం మానేద్దామని అనుకునే రీతిలో ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టాక లాస్ట్లో కూరగాయలు ఒక అరెకరం వేసి చూసి బాగుంటే చేద్దాం లేకపోతే మానేద్దాం అనుకున్నానండి. అరెకరంలో వేసాను, బాగానే ఉంది నాకు. బాగానే ఉండటం వల్ల అవన్నీ కొట్టుకుంటూ ఇంక నాకున్న మూడు ఎకరాల భూమిలో వంగ, బెండ, దొండ పెట్టానండి. ఇప్పుడు పెట్టుకుంటూ అలాగే చేసుకుంటూ వెళ్తున్నానండి. నాకు ఆదాయం పర్లేదండి, ఇప్పుడు బాగానే వస్తుంది దానివలన. అదేవిధంగా నా పంటలకి పురుగులు ఆకర్షిస్తున్నాయని గమనించి తెలుసుకోవడం నా పక్కన చుట్టూరు గట్ల మీద బంతిని, ముల్లంగి వేసుకోవడం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయంలో దీనికి సంబంధించింది ఇవన్నీ ఆవు మూత్రం, ఆవు పేడ ఫస్ట్ పక్క నుంచి తెచ్చుకునేవాడిని అండి. ఇలా కాదు ఇది ఇబ్బందిగా ఉందని నేనే ఒక ఆవును కొనుక్కొచ్చి దేశవాళీ ఆవుని దాని సహాయంతో ఆవు పేడ, ఆవు మూత్రం చేసి జీవామృతం, జనజీవామృతం మొత్తం ఇవన్నీ ఇలా చేసుకుంటూ అన్ని తోటలకి ఇలా చేస్తున్నాను. జీవామృతం వేయడం వలన అనేక సూక్ష్మజీవులు తయారయ్యి పంటకి కావాల్సిన పదార్థాలు నేను పైన స్ప్రే చేసిన కింద నేలలో పారించిన అనేక సూక్ష్మజీవులు తయారయ్యి నాకు ఇది వరకు కాంప్లెక్స్ ఎరువు ఎరువులకు ధీటుగా జీవామృతం బాగా దిగుబడినిచ్చి మనకు అనేక రకాలుగా ఉపయోగపడింది. నా పంట పెరుగుదలకి కోడిగుడ్డు నిమ్మరసం, పంచగవ్య ఎప్పుడూ నేను మొక్కలకి వాడుతూనే ఉంటానండి. దానివలన పూత పిండి మంచి గ్రోత్ రావడానికి కూడా ఉపయోగపడుతుందండి, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది.
నా వంగ తోటలో రెండు నెలల స్టేజీ కానించి తెల్లదోమ పచ్చదోమ బాగా ఎక్కువ గమనించి నేను ఎల్లో ప్లేట్స్ ఒక యాభై ఐదు పెట్టానండి. దానివల్ల దోమ అంతా దానికి అట్టలు కంటుకుని దోమ ఉధృతి అంతా తగ్గింది. కాకపోతే మూడో నెల వచ్చేటడికి తోట బాగా పెరుగుదల చూపించి ఈ అగ్నాస్త్రం బావుల కషాయం రెండు కలిపి కొట్టడం వలన తెల్లదోమ పచ్చదోమ అనేక దోమల నుండి ఉపయోగపడిందండి. ఇది ఎప్పుడు నేను అలాగే కలిపి రెండు స్ప్రే చేస్తున్నానండి. నా వంగ తోటలో కాయ తొలుచు పురుగు, కాయ కుళ్ళు, మొ మొవ్వపోటు ఈ మూడిట్లకి నేను పుల్లటి మజ్జిగి ఇంగువ కలిపి కొట్టానండి. రిజల్ట్స్ వచ్చిందండి. ఇలాగ పుల్లటి మజ్జిగి ఇంగువ ఒక మూడు సార్లు కొట్టాలన్నా ఐదారు వందలతో అయిపోతుందండి. ఇప్పుడు ఒక పంటే కాకుండా మూడు నాలుగు పంటలు పండిస్తూ నికర ఆదాయం పొందుతున్నానండి. దానివల్ల ఎంతో నాకు వంగ అయితే వంగమయన బెండ, తర్వాత ఏమన్నా పాదులు బీరపాదులు దానికి ఎక్కేటట్లు మొత్తం అలాగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. అదేవిధంగా పైన దొండపాదులు వేసానండి. దొండపాదులు చేసుకొచ్చేటప్పటికి పైన దొండ, కింద బెండ, ఆ రెండు పంటలని నేను చేస్తున్నానండి. నేను వంగ తోటలో ఇదివరకు రసాయనిక ఎరువులు వాడేటప్పుడు బాగా ఖర్చులు పెరిగిపోయి ఎక్కువ పెట్టుబడి సాయం ఎక్కువైపోయి మనకు ఆదాయం తక్కువగా మిగిలేది. మామూలుగా ప్రకృతి వ్యవసాయం మొదలెట్టాక మనకి ఒక ఐదారు వేలతో వంగ తోట మొత్తం నాకు ప్రకృతి వ్యవసాయంలో అయిపోయిందండి. ఇప్పుడు దాకా ఒక యాభై వేలు దాకా ఆదాయం వచ్చిందండి. ఇంకా కోస్తున్నానండి. ఈ తర్వాత ఈ దొండ ఈ బెండ వలన ఇప్పుడే కాపుకి చేతికి వస్తాయండి. తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వలన సుమారు నాకు పది నుంచి పన్నెండు వేలు ఖర్చులు పోనా అర ఎకరానికి లక్ష రూపాయల నికర ఆదాయం మిగిలిందండి. నా ప్రకృతి వ్యవసాయంలో నేను పండించిన కూరగాయలు నా కుటుంబానికి మిగతా బయట అమ్మినా సరే ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వలన మా కుటుంబం ఆరోగ్యంగా ఉంది. మిగతా వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలనే తాపత్రయంతో ఈ ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నానండి. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వలన భూమిలో అనేక మార్పులు గమనించాను నేను. ఎర్రలు బాగా పెరగడం, భూమి ముదువుగా తయారవడం, ఏ పంట వేసినా దిగుబడి బాగుండటం అనేక రకాలుగా గమనించానండి. ప్రకృతి వ్యవసాయంలో బాగా పెట్టుబడి తక్కువగా ఉంటుందండి. ఒక ఐదు ఆరు వందలతో స్ప్రే చేసేయచ్చండి. మామూలుగా అదే కెమికల్స్ అయితే నీకు రెండు వేలు మూడు వేలు అడిగితే కానీ కెమికల్స్ రావండి. దానివలన రైతులందరికీ నా విజ్ఞప్తి, ప్రకృతి వ్యవసాయాన్ని ఇలాగే తక్కువ పెట్టుబడి అవుద్ది కాబట్టి ప్రకృతి వ్యవసాయాన్ని అవలంబిస్తూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.